Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు మీకు ఇంకొక రెసిపీ చూపించబోతున్నానండి. వంకాయ ఉల్లి వెల్లిపాయ కారం అండి. వంకాయని ఇలా ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసి ఉల్లికారం చేసి స్టఫ్ చేసి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. దీనికి పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదండి. ఒక నాలుగైదు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, గరం మసాలాలు, అంతే అండి. ఈ పేస్ట్ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని వంకాయలు స్టఫ్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే అంతే అండి.
చాలా ఈజీ ప్రాసెస్ అండి, పదిహేను నిమిషాలు అయిపోతుంది కర్రీ.
అసలు వంకాయతో ఏ రకంగా చేసినా కూడా వదిలిపెట్టబుద్ధి అవ్వదు కదా, అందుకే వంకాయని అన్ని కూరగాయల్లో కల్లా రారాజు అంటారు. ఎందుకంటే దాంతో ఏ రకంగా ఏ వెరైటీ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. సో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఎప్పుడు గుత్తొంకాయ రెగ్యులర్గా చేసుకుంటాము, లేదంటే ఫ్రై చేసుకుంటాము, కానీ ఉల్లికారం పెట్టి చేస్తే చాలా బాగుంటుంది. దీనికోసం మీరు తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు కానీ ఏ వంకాయలైనా తీసుకోవచ్చు.
ఇలా వంకాయలకి ఘాట్లు పెట్టి ఆ మసాలాని దానిలో నింపి ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి.
ఇలాగే మిగిలిన వంకాయలకు కూడా పేస్ట్ అంతా పట్టించేసి ఆయిల్లో మంచిగా వంకాయ ఉడికేంత వరకు మూత పెట్టేసుకోవాలి. చక్కగా వంకాయ మెత్తగా పడి ఫ్రై అయిపోయింది అనుకోండి, మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసి ఆ ఉల్లికారం పచ్చివాసన అంతా పోయి చక్కగా ఆయిల్ పైకి వచ్చి ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా పేస్ట్ అంతా ఫ్రై అయిపోయింది కదా. అసలు ఎందుకంటే ఉల్లి వాసన వస్తుంది కదా, మంచిగా ఫ్రై అయిపోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత అది బాగా దగ్గరకై ఫ్రై అయిపోయాక కొంచెం నీళ్ళు పోసుకోండి, మీకు కావాల్సినంత వేసుకోండి, ఎందుకంటే మరీ వాటర్ ఉంటే కూడా బాగుండదు. సో నేనైతే కొన్ని కొన్ని చూసుకొని వేసాను. వేసాక మళ్ళా ఉడికేంత వరకు మూత పెట్టేసుకున్నాను అండి. అంతే, చాలా సింపుల్, కానీ టేస్ట్ మాత్రం నేను మాటల్లో చెప్పలేను. మీరు చేసుకొని మీరే నాకు కామెంట్ చేస్తారు,
అంత బాగుంటుందండి ఈ కర్రీ. మా వారికి అసలు వంకాయ ఇష్టం ఉండదు, కానీ ఇలా చేశానంటే లటుక్కుమని మొత్తం వంకాయలు తినేస్తారు, నాకు కూడా ఉంచకుండా.
బాగుంది బాగుంది అని చెప్పి. సో ఇదండి నా వంకాయ ఉల్లికారం రెసిపీ. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye.